ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా వందల మంది గ్రామస్తులు సైబర్ ఉచ్చులో పడిపోయారు. పెట్టుబడుల పేరుతో భారీగా లాభాలు ఆశ చూపి ఒక పే యాప్ కేటుగాళ్లు కోట్ల రూపాయలు దోచుకున్నారు. ఒకరి నోట మరొకరు ఇలా ఊళ్ళో అన్ని వర్గాల ప్రజల్ని టార్గెట్ చేశారు. మొదట తక్కువ మొత్తంలో ఆశ చూపి నమ్మించి ఆ తర్వాత పెద్ద మొత్తంలో దండుకుని అడ్రస్ లేకుండా పోయారు.
ఉమ్మడి పాలమూరు జిల్లాలో సైబర్ ఉచ్చు కలకలం రేపుతోంది. గ్రామీణ ప్రాంతాల్లో యువత, చిరు వ్యాపారులు, ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేసుకుని కొన్ని కోట్ల రూపాయలు దోచుకున్నారు సైబర్ కేటుగాళ్లు. మొదట ప్రతిరోజు వేలల్లో ఆదాయం చూపించారు. ఆ తర్వాత ఒక్కొక్కరి నుంచి లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టించారు. ఫేక్ యాప్ ద్వారా బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తే వాటి ధరతో పాటు కొంత బోనస్ అదనంగా డబ్బు ఆశ చూపించారు. దీంతో ఆ డబ్బుకు ఆశపడి వందల మంది లక్షల్లో పెట్టుబడి పెట్టారు. ఉమ్మడి పాలమూరు జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో ఈ తతంగం నడుస్తోంది. వనపర్తి జిల్లాలోని కడకుంట్ల గ్రామంలో అయితే ఏకంగా 200 మంది వరకు బాధితులున్నట్టు అంచనా వేస్తున్నారు. తాజాగా ఆఫర్ నడుస్తుందని 6,000 రూపాయలు పెట్టుబడి పెడితే 3 రోజుల్లో 24,000 రూపాయలు చెల్లిస్తామని యాప్ నిర్వాహకులు తెలిపారు. దీంతో గ్రామంలో ఉన్న యువకులు, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, చిరు వ్యాపారులు దానిలో లక్షల రూపాయలు పెట్టుబడులు పెట్టారు. కొందరైతే లక్షల రూపాయలు అప్పు చేసి మరీ డబ్బులు పంపించారు. తీరా చూస్తే బోనసులు కాదు కదా, డిపాజిట్ చేసిన 1,00,000 రూపాయలు కూడా దిక్కులేదు.
ఈ వేక్ యాప్లో మన తెలంగాణలో లక్షల మంది మోసపోయారు. ఈమెనే వేక్ యాప్, ఈ బ్రాండీ మేడం చాలామంది మోసపోయారు. కాబట్టి మీరు అందరూ ముందుకు రాండి మిత్రుల. ఆ పైసలు కూడా ఆమె రావు, ఆమె వేయదు. ఇది ఒక పెద్ద జూటా, ఆమె పెద్ద వేస్ట్ క్యాండిడేట్. మన వేక్ అన్నట్టు బ్రాండీ అన్నట్టు ఆమె పేరు బ్రాండీ అంట. ఆ బ్రాండీ ఎక్కడ ఉంటుందో తెలియదు కానీ మాకైతే పెద్ద టోపీ పెట్టింది. దయచేసి మీరు అందరూ కూడా ఎంతమంది ఉన్నారో కస్టమర్లు అందరూ కూడా ముందుకు వచ్చి మీడియా మిత్రులకు చెప్పండి, స్టేషన్లలో వెళ్ళి కంప్లైంట్లు ఇవ్వండి.
నాగర్ కర్నూలు జిల్లా వట్టెం అల్లీపూర్లోనూ ఇదే వేక్ యాప్లో ప్రజలు మోసపోయారు. అత్యాశకు పోయి లక్షల రూపాయలు పోగొట్టుకున్నారు. అటు మహబూబ్ నగర్ జిల్లాలోని గాండేడ్ మండలంలో వందల మంది బాధితులు ఈ సైబర్ ఉచ్చులో ఇరుక్కొని పెద్ద మొత్తంలో డబ్బులు నష్టపోయారు. ఈ మొత్తం వ్యవహారమంతా ఈజీ మనీ ఆశతోనే జరిగింది. మొదట్లో యాప్లో అకౌంట్ తీసిన వారికి వెంటనే లాభాలు రావడంతో ఆ మాట ఇంకొకరికి చేరింది. కొన్ని గ్రామాల్లో అయితే ఏకంగా ప్రత్యేకంగా వాట్సాప్ గ్రూపులు సైతం ఏర్పాటు చేసుకుని ప్రచారం చేసుకున్నారు. ఇలా ఒకరి నుంచి మరొకరికి పాకి ఎవరికి వారు పెద్ద మొత్తంలో డబ్బులు ఆగం చేసుకున్నారు. ఈ రకమైన సైబర్ ఉచ్చు జరిగిన ప్రాంతాల్లో వందల సంఖ్యలో బాధితులు ఉన్నారు. ఒక్కో గ్రామం నుంచి సుమారుగా కోట్ల రూపాయలను సైబర్ కేటుగాళ్లు దండుకున్నారు. ఇక భారీ మోసం జరిగిన బాధితులు ఎవరు కూడా పోలీసులను ఆశ్రయించకపోవడం గమనార్హం. పరువు పోతుందని బాధితులెవరూ ఇప్పటి వరకు ఎక్కడా కూడా పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. అయితే ఇదే తరహాలో జిల్లాల్లో మరికొన్ని ప్రాంతాల్లోనూ జరుగుతున్నట్టు తెలుస్తోంది.